Welcome to crime confessions. గతంలో గ్రామాల్లో ఉన్న పరిస్థితి ప్రభావంతోనో లేదా పెత్తందారుల పోకడలు నచ్చకో లేదా భావజాల ప్రభావంతోనో కొంతమంది యువతీ యువకులు అడవి బాట పట్టారు. అడవిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఎండనక వాననక చలనక పేద ప్రజల కోసం నిరంతరం కృషి చేశారు. వాళ్ళు చేసిన శ్రమ వల్లే ప్రభుత్వాలు కూడా కిందకు వచ్చి గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాయి అనే దాంట్లో ఎలాంటి సందేశం లేదు. కొంతకాలం అడవిలో ఉన్న తర్వాత వాళ్ళు వ్యక్తిగత కారణాలతోనో లేదా పార్టీ మీద విభేదాలు వచ్చో జనజీవన స్రవంతిలో వచ్చేవారు పరిచయం చేసే కార్యక్రమంలో ఈరోజు మన గెస్ట్ లక్ష్మక్క అలియాస్ అరుణక్క. లక్ష్మక్క ఎలియాస్ అరుణక్క మెట్పల్లి దళ సభ్యురాలుగా ఉన్నారు. ఆమె ఒక పెద్ద ఎన్కౌంటర్ నుంచి తప్పించుకుంటారు. అసలు ఆ ఎన్కౌంటర్ ఏంటి, ఏ విధంగా తప్పించుకున్న విషయాలతో పాటు అక్క ఎందుకు అడవి బాట పట్టారు విషయాన్ని అక్క నుండి తెలుసుకుంటాం. అక్క నమస్తే. అక్క
నమస్తే.
లక్ష్మక్క అలియాస్ అరుణక్క, మీ దగ్గర ఒక పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్ నుంచి మీరు క్షణాలు తప్పించుకున్నారు. ఆ ఎన్కౌంటర్లో నలుగురు చనిపోయారు, కానీ మీరు ఒక్కరే ప్రాణాలు భయపడ్డారు. అటువంటి ఎన్కౌంటర్ చాలా జరిగి అన్నింటిలో కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ నుంచి మీరు తప్పించుకుంటూ వచ్చారు. అసలు ఎలా జరిగింది, ఆ రోజు ఏం జరిగింది విషయం చెప్పే ముందు లక్ష్మక్క ఎందుకు అడవిలోకి వెళ్ళారు, అడవిలోకి వెళ్ళిన తర్వాత ప్రజల కోసం ఏం చేశారు?
నాకు 86లో మేము బీడీలు చేస్తుండేటోళ్ళము. బీడీలు చేసేటోళ్ళం మేము, బీడీ కార్మికులు.
బీడీ
బీడీలు చేసేటప్పుడు కులం మెయిన్ కులం. మాకు చాయ్ ఇవ్వాలంటే గ్లాసు వేరే పెట్టుకోవాలి,
రెండు గ్లాసులు
గ్లాసు వేరే ఉంచుకోవాలి. అందులో కంపెనీలోనే వాళ్ళు తెచ్చి చాయ్ పోతురు.
ఏ ఊరమ్మా అది?
మాది చిన్నమెట్టిపల్లి. చిన్నమెట్టిపల్లి గ్లాసులు వేరు పెట్టుకోవాలి. ఆ గ్లాసు కడుక్కుంటే చాయ్ పోయాలి. అట్లా మాకు కులం అంటే ఇక అంటకుండా పక్కకు ఉంచేటోళ్ళు అన్నట్టు 86లోది. ఇక అప్పుడు మాకు బాగా బాధ అనిపించేది. ఇక ఆ గ్లాసు కడుక్కోలేక మేము చాయ్ తాగపోయింటిమి ఆ కంపెనీలో. కంపెనీలకు చాయ్ తీసుకొని వస్తారు కదా, ఆ కంపెనీలో లేవాలా, గ్లాసు కడుక్కోవాలా, బయటకు పోవాలి, రావాలా, మళ్ళీ చాయ్ పోపించుకోవాలి, తాగాలి, మళ్ళీ గ్లాసు కడుక్కోవాలి. ఇవన్నిటికంటే ఈ చాయ్ తాగందే నయం కదా అని చెప్పని మేము చాయ్ తాగపోయింటిమి. ఎప్పుడన్నా ఇక అట్లా తాగాలనిపిస్తే అది కడుక్కొనే తాగాలి. ఇక అప్పటికి మా ఊర్లో చాలామంది ఉండేటోళ్ళు. ఇప్పుడు సీఓ పద్ధతులు ఆర్గనైజర్ అయితే మా ఊర్లో నుంచి వాళ్ళు ఉండరు అన్నట్టు.
అచ్చా,
ఆయననే ఏరియాకు కమాండర్ సీఓ ఆయననే ఉండే అశోక్ అని. అప్పుడు మేము వాళ్ళ దగ్గరికి పోదుంటిమి. వాళ్ళు మా కంపెనీలకు వస్తారు, పాటలు పాడుదురు, చెప్పుదురు. పాటలు పాడితే నాకు ఈ కులం మీద అనిపిస్తుండే, దేవుడి మీద అనిపిస్తుండే. దేవుడు అనేటోడు అందరినీ పుట్టించిండని ఒకటి, అందరినీ పుట్టించినోడు దేవుడే అంటారు. మరి ఇదేంది, మేము ఇంత పాపం చేసుకొని ఎట్లా పుట్టినాం, మరి మా కులంను ఎందుకు ఇట్లా చేస్తుండ్రు, అసలు దేవుడైనటోడు కనబడితే నేను అడుగుతా అనేది అనిపిస్తుండే నాకు. అంత అనిపిస్తుండే అన్నట్టుగా, అంత కోపం అనిపిస్తుంది.
అంత కోపం ఉంది.
ఇక దేవుళ్ళకు పూజల కాడికి రానియకపోదురు, పోషమ్మ గుళ్ళకు పోనీయకపోదురు, హనుమాన్ గుళ్ళకి మేము చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు కూడా హనుమాన్ గుడి కాడికి పోనీయకపోదురు. అప్పుడు అట్లా ఉండే అన్నట్టు. అట్లా ఉంటే అలా మేము చిన్న చిన్నగా మా ఊర్లోకి వచ్చి పాటలు పాడు, మేము వాళ్ళ దగ్గరికి పోవుడు వచ్చుడు. ఇక మెయిన్గా దాంతో నేను పార్టీకి దగ్గరికి పోవుడు చేసుడు. ఇదేంటంటే బంచను బంచను అంటూ గులాముని దొర అంటూ ఎన్నేళ్ళు బతికెవరో మాలన్న ఎదురు తిరగవెందుకురో మాదిగన్న పాట నాకు బాగా అట్రాక్షన్ అయింది అన్నట్టు.
ఆ పాట పాడమ్మా ఒకసారి.
నాకు ఆ పాట యాదికి లేదు.
మళ్ళీ ఒకసారి చెప్పది.
బాంచను బాంచను అంటూ గులాముని దొర అంటూ ఎన్నేళ్ళు బతికెవరో మాలన్న ఎదురు తిరగవేమిరో మాదిగన్న. ఈ పాట నాకు
బాగా నచ్చిందా?
బాగా నచ్చింది. బాగా నచ్చిన తర్వాత అప్పుడు నేను మంచిగా పాటలు మంచిగానే ఉండేదాన్ని, కానీ అది లేదు ఇప్పుడు. కానీ అట్లా నచ్చింది. అట్లా నచ్చిన తర్వాత ఇక వాళ్ళతోటి బీడీ కంపెనీలలో క్యాంపెయిన్ అంటే పాటలు పాడు. మేము ఆకు తంబాకు కంపెనీ సేట్లు సరిగ్గా ఇవ్వకపోవడం, ఇట్లా ఒక 1000కి 600 గ్రాము ఆకు ఉంటే 650 గ్రాములు ఇవ్వాలని ఈ కంపెనీలలో తిరుక్కుంటా ఒక బ్యాచ్గా మమ్మల్ని ఏర్పాటు చేసిండ్రు. అప్పుడు కంపెనీలలో అన్ని కంపెనీలలో తిరుక్కుంటా సేట్లకు చెప్పుకుంటూ వచ్చేటోళ్ళం మేము ఆ రోజుల్లో. పొద్దున్న దాకానే కంపెనీలలో పోయేటోళ్ళం. ఇక వాళ్ళతోటి వాళ్ళతోటి అట్టే ఇక తిరిగిన నేను. తిరిగి పూర్తిగా అందులోకి పోయిన ఇక
కాషాకంతో
అందులోకి పోయిన. అందులోకి పోయినాక తర్వాత కొన్ని రోజులు
ఇంట్లో చెప్పలేదా? ఇంట్లో చెప్పలేదా?
ఇంట్లో చెప్పలేదు. ఇక కలిసి మాకు నిర్బంధం పెరిగింది. ఇక నిర్బంధం పెరిగి మా ఇంటి మీద దాడులు చేసుడు. అప్పుడు కొందరు మా ఊర్లో ఇండ్లు ఇచ్చేసుడు, పప్పులు ఉప్పు కలుపుడు, ఉప్పుల పప్పు కలుపుడు, అన్ని సామాన్లు అన్నీ ఎత్తేసుడు. పోలీసు వాళ్ళ నిర్బంధం చాలా పెరిగిన మళ్ళీ నేను అటే ఉన్నా. ఇక ఇంటికి వస్తే ఇక లాభం లేదనుకోని అప్పుడు ఏబీపీ మా ఊర్లో ఒక తుపాకులు ఇచ్చి ఒక టీంని ఏర్పాటు చేసి గవర్నమెంట్ ఊర్లోనే ఉంచింది ఏబీపీ వాళ్ళను.
ఎవరు? అచ్చా.
అప్పుడు ఆ రోజులలో ఒక ఊర్లో తుపాకులు ఇచ్చిండ్రు, ఊర్లోనే ఉంచిండ్రు వాళ్ళను. ఎట్లా అప్పుడు ఏబీపీ వాళ్ళు కూడా కొట్టుడు పట్టుకొని మమ్మలను. అటువంటి జరిగినప్పుడు మేము ఇక బయటనే ఉండి ఇక ఇంటికి రాలేము. ఇక ఇంటికి రాకపోయేటకల్లా మేము అట్లనే అట్లనే ఊర్లలో క్యాంపెయిన్లు చేసుడు సేపుడు మాకు లీడర్గా ఉండ్రి. అప్పుడే వాళ్ళు ఇక్కడి నుంచి ఉత్తరప్రదేశ్కు కొంతమందిని పంపిండ్రు. ఇక్కడ నుంచి మమ్మల్ని ముగ్గురిని టీమ్గా పెట్టారు.
ఎక్కడ?
ఇక్కడ ఈ జగిత్యాల ఇదంతా ఇక జగిత్యాల మెట్టిపల్లి అదంతా పెట్టిండ్రు.
మెట్పల్లి. ఆహా! తుపాకీ ఎప్పుడు ఇచ్చారు మరి మీకు?
అప్పుడు ఆ రోజులలో తుపాకులు లేవు, బాంబులే.
ఆహా!
బాంబులు ఇస్తారు, ఒకటి కత్తి ఇస్తారు. అప్పుడు ఎజ్బిల్ అనేటి తెల్లటి బాంబులు ఉండే, ఆ రెండు బాంబులు ఇస్తారు.
హ్మ్.
ఒక కాలి సీఓ దగ్గరనే చిన్న అది తపంచే ఉంటుండే, ఒక సీఓకే ఉంటుండే అది.
తుపాకీ ఉంటుంది. ఆ! తపంచా. ఆ!
మిగతా సభ్యులకు రెండు ఎజ్బిల్ అవి ఇస్తారు అన్నట్టు ఆ రోజులలో.
అప్పుడు అడవిలో తిరిగేవారమ్మా? బయట తిరిగేవారా మీరు?
అడవిలో తిరిగేటోళ్ళం.
హుహు.
అంటే అడవిలో అంటే అది ఇట్లా కాదు, చీర, లుంగి, ఒక బ్యాగు అంతే.
మరి భోజనం అది?
భోజనము ఆ ఊర్లోకి వెళ్ళి బయటకు తీసుకొస్తారు.
కాదమ్మా, అప్పుడులో నిర్బంధం ఎక్కువున్నా మీరెలా తలదాచుకుంటూ తిరిగేవారు?
అప్పుడు ఇక షెల్టర్ కొద్ది రోజులేమో బయటనే తిరిగినాము.
హ్మ్.
తర్వాతనేమో ఇక షెల్టరు ఒక ఇంట్లో పోయి పొద్దున్న దాకా వాళ్ళ ఇంట్లో ఉండి పొద్దుకి బయటకు వచ్చి ఊరలను పిలిపించుకొని మాట్లాడి అక్కడ సంఘాలను కూలోళ్ళను అందరిని పిలిపించి మాట్లాడి మళ్ళీ వెళ్ళిపోదురు.
హ్మ్.
మళ్ళీ మేము ఇంకో ఊరికి వెళ్ళిపోతుంటిమి.
హుహు.
పొద్దున్న దాకా షెల్టర్ అనే ఉండింటిమి.
అచ్చా! మీరు వెళ్ళేసరికి 2 గ్లాసుల పద్ధతుంది. దాన్ని అరికట్టడానికి మీరు ఏమైనా చేశారా?
అప్పుడు మెయిన్గా భూములు
ఆ! 2 గ్లాసులు అంటే టీ గ్లాస్ చెప్పారు కదా! ఆ సమస్యను ఏం చేశారు?
చేసినాం. వాటిని ఇంకేంది ఇక గ్లాసులు వలగొట్టుడు, మనము గ్లాసులు వలగొట్టుడు, ఓటలను ఎత్తివేయమనుడు, ఇట్లయితే సరిగా ఉండదని చెప్పని ఇక ఊరు లోపల అందరినీ సంఘాలు పెట్టినాం కదా.
హ్మ్. హుహు. హ్మ్.
సంఘాలు పెట్టి యూత్ సంఘం పెడితే, బాలల సంఘం పెడితే ఇక వాళ్ళంతా తిరుగుడు, చాయలు తాగుడు, అవి ఎత్తేసుడు.
పోచమ్మ టెంపుల్‌లోకి వెళ్లారా? పోచమ్మ టెంపుల్.
పోచమ్మ టెంపుల్కు ఇక ఇప్పుడు పోవుడు.
ఆహా!
ఇక అప్పుడే ఇక అన్నీ ఇక మొత్తం లోపలికి ఇక సొచ్చుకపోడు. కులం అంటే ఊకుండం, మతం అంటే ఊకుండం అనేది ఇక అందరినీ మళ్ళీ కులాలలో అందరినీ కలిపి సంఘం పెడితే ఇక అందరినీ కలిపి తినిపించుడు, బయటకు తోలకపోవుడు, ఇట్లా ఉండే అన్నట్టు అది.
హ్మ్. హ్మ్.
అది మారింది ఆ గ్లాసుల.
హ్మ్. ఊర్లోకి మీరు అడవిలోకి వెళ్ళిన తర్వాత ప్రజలకి ఏం చేశారప్పుడు? ఎందుకంటే భూస్వామ్య వ్యవస్థ ఎక్కువ ఉండేదప్పుడు.
అప్పుడు భూములను జెండాలు వాతిపించేది.
హ్మ్.
భూములను జెండాలు వాతిపించి ఆ భూములు ఎంత ఉన్నదనేది ఒడ్డోళ్ళను కానీ మాలళ్ళను కానీ ఊర్లో లేని వాళ్ళని కానీ అందరినీ తీసి వాళ్ళకు మనిషికి ఎంత భూమి పెట్టిపిచ్చి, భూమి పెట్టిపిస్తే ఆ భూమిని ఎందుకు పెట్టిపిచ్చిండ్రు, ఎందుకు దున్నిపిచ్చిండ్రు, అందరిని కమాండ్గా దున్నిపించేటోళ్ళం అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం ఊరందరు కలిసి దున్నుకోవాలి దాన్ని.
హుహు.
దున్నుకుంటే పోలీసు వాళ్ళు వచ్చి దాన్ని అడ్డుకునేది.
అచ్చా! ఇంకా మీరు లోపలికి వెళ్ళిన తర్వాత పోలీసోళ్ళకి మీకు ఎదురు పడ్డాలు.
పోలీసు వాళ్ళు వచ్చి
ఎదురు పడిన తర్వాత ఎదురెదురు కాల్పులు జరిగాయా ఎప్పుడైనా?
తర్వాత జరిగినాయి, అప్పుడు జరగలేవు.
హ్మ్.
అప్పుడు ఏమైందంటే ఇక నేను మా సీఓకు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్కు చూయించుకుంటానని పోయిండు. పోయిన తర్వాత ఆయనను వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు. నేను ఒక కాడైనా, ఆయన ఒక కాడ అయినరు, వాళ్ళు ఒక కాడ అయినరు.
మీరు అరెస్ట్ అయ్యారా?
నేను అరెస్ట్ కాలే, నేను ఒక ఇంట్లో ఉన్నా, వాళ్ళు బయటకు వెళ్ళిండ్రు. బయటకు వెళ్ళిన వాళ్ళు అరెస్ట్ అయ్యిండ్రు. అప్పుడు ఏరియా మొత్తం ఇక మిలిటెంట్లు అంటే ఇక ఏమీ లేకుండా చేసిండ్రు, ఇక పార్టీ లేకుండా చేసిండ్రు. ఇక అప్పుడు బొగ్గ నిర్బంధం.
తల దిక్కు వెళ్ళిపోయారు.
తల దిక్కు వెళ్ళిపోయినరు, కొందరు దండకారణ్యం వెళ్ళిపోయినరు. ఇక నేనే ఉన్నా ఇక అక్కడ, నేనే ఉన్నా, ఇక ఎవ్వరు లేరు ఇక. అప్పుడు జైలు కొన్ని నేను అక్కడనే ఉండిపోయాను ఇక.
ఏ ఊర్లో?
అక్కడ కిష్టంపేట అని అల్లిపూర్ దగ్గర ఉంటుంది, జగిత్యాల దగ్గర ఉంటుంది, అక్కడ ఉండిపోయినా నేను. అయితే ఆయన అరెస్ట్ అయినాక కొన్ని రోజులకు మళ్ళీ జైలు నుంచి కొంతమంది వచ్చారు బయటకు. బయటకు వచ్చిన వాళ్ళు మళ్ళీ మొదలు పెట్టిండ్రు, మళ్ళీ పార్టీ మళ్ళీ మొదలు పెట్టారు. మళ్ళీ మొదలు పెట్టినాక మళ్ళీ పలానా కాడ అట్లా ఒక అక్కడ నుంచి వచ్చినామని అన్న వాళ్ళు అప్పుడు తీసుకొచ్చారు. ఇక్కడ మెయిన్గా మాసాపురం ఆయన వచ్చిండు, ఆయన వచ్చి తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత నాకు సంవత్సరాలు లేవు అప్పుడు, 16 ఏళ్ళే ఉన్నాయి అప్పుడు నాకు, 16 ఏళ్ళు ఉన్నాయి. మరి 16 ఏళ్ళకు నేను అప్పుడే ఇక దళాలు దండకారణ్యంలో దళముగా ఏర్పాటు చేసి అప్పుడు స్టార్టింగ్ ఇక 18 సంవత్సరాలు పడింది తీసుకోరాదు పార్టీ, తీసుకోదు కూడా. ఇక నీకు నిర్బంధం పెరిగింది కనుక నువ్వు ఉన్నావు కానీ ఇది ఉండరాదు, నువ్వు ఇంకా 2 సంవత్సరాలు ఎక్కడన్నా ఉండాలి దళంకు రావాలంటే, లేకపోతే నువ్వు ఇంటికన్నా పోవాలా అని చెప్పి పెట్టింది ఆయన. పెట్టిన మళ్ళీ మరి ఎట్లా, మరి ఇంటికి పోవడంటే మరి ఎట్లా అని చెప్పానంటే ఇంటికే పంపిస్తాం, 18 సంవత్సరాలకు తీసుకుంటాం, 18 సంవత్సరాలు తీసుకుంది అది కుదరని పని అని చెప్పిండ్రు. ఇక చెప్పిన మళ్ళీ సరే నన్ను మా ఇంటికి వచ్చిండ్రు వాళ్ళు, మా వాళ్ళతో మాట్లాడి ఇక మా ఊర్లోనే ఉంచిండ్రు. మా ఊర్లోనే ఉంచినాక ఇక కొన్ని ఇక మళ్ళీ సైని ప్రభాకర్ ఎన్నుకుంటారు, ఆయన ఎన్నుకుంటారు అయిపోయిండ్రు. ఇక అందరు చనిపోయిండ్రు, పార్టీ లేకుండా వీకింది ఇక మొత్తం పోయింది ఇక ఇక్కడ మన ప్రాంతంలో. ఈ కొన్ని సంవత్సరాల తరబడి మళ్ళా పార్టీ లేదు ఇక. మళ్ళా కొన్ని సంవత్సరాలకు మళ్ళీ వచ్చింది, మళ్ళీ కోర్టుల నుండి పుర్రె లక్ష్మణ్ అని మళ్ళీ హల్లి పుర్రె లక్ష్మణ్ అని మళ్ళీ సీఓగా మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ నేను పార్టీకి కలిసిన ఇక.
రెండోసారి వెళ్ళారు పార్టీలోకి?
పార్టీకి కలిసిన కానీ పార్టీలకు పోలేను. కలిసిన పార్టీకి కలిసుడు, ఊర్లో పూట అన్నము సరఫరా చేసుడు, ఊర్లో వాళ్ళని బయటకు తీసుకుపోవుడు, వాళ్ళు పోస్టర్లు వేసుడు, అట్లా కొద్ది రోజులు చేసే సలకాలు పోలీసు వాళ్ళకు తెలిసింది. అంతకంటే ముందు అరెస్ట్ అయినా ఇంటికి వచ్చిన మళ్ళీ అరెస్ట్ చేసిండ్రు, మళ్ళీ పోయినా అదే పనిగా నాదిగా దళంకు కలవడం, అరెస్ట్ కావడం, జైలుకు పోవడం, మళ్ళీ రావడం.
ఏ జైలుకి వెళ్ళారు?
చెంచల్గూడ జైలుకు.
జైలు నుంచి రావాలి, మళ్ళీ దళం కలాలి, అలా ఎన్నిసార్లు?
మళ్ళీ దళంకు కలాలి. అట్లా ఎన్నిసార్లు పోయినో తెలియదు అసలు. నేను మళ్ళా పార్టీకి పోయేదాకా అదే పని కన్నది. ఇక మళ్ళా లక్ష్మణులు ఇక్కడ కొండాపూర్లో ఎన్నుకుంటారు ఆయన. అప్పుడు చింతకింది భూమయ్య అనేటైనా పార్టీకి మంచిగా ఉండే. చింతకింది భూమయ్య అనే నర్సయ్య అనేటైనా పార్టీకి మంచిగా ఉండే. ఆయన ఏం చేసిండంటే ఇదే రోజు మంగళవారం రోజే నాకు గుర్తుకున్నది, ఎల్లమ్మ పండుగ చేసుకుంటున్నాము, కోడి కూర తీసుకొస్తా అని చెప్పని అక్కడ మక్క తోటలోంచి దళంను ఒక ఆయన పోలీసు వాళ్ళని తీసుకొచ్చిండు. పోలీసు వాళ్ళని తీసుకొచ్చిండు. అప్పుడు మొత్తం ఆయన చనిపోయిండు, ఇంకొక ఆయన చనిపోయిండు.
ఎక్కడ?
కొండాపూర్లో. అప్పుడు అది పోయినాక మళ్ళీగా మళ్ళీ కొంతకాలం మళ్ళీ గ్యాప్ అయిపోయింది. మళ్ళీ కొంతకాలం మళ్ళీ గ్యాప్ అయిపోయింది. మళ్ళీ తర్వాత హల్లి శంకర్ అని మళ్ళీ దళం గప్పుడు మనకు సాయుధ దళం.
ఎక్కడ?
ఇక్కడ సాయుధ దళం అనేది గప్పుడు మళ్ళీ ఏడుగురితోటి మళ్ళీ దళము ఏర్పడి మళ్ళీ కొంతకాలంకు మళ్ళీ వచ్చిండ్రు.
అప్పుడు మీరు పూర్తి స్థాయిలో పనిచేశారా?
నేను ఇంటికాడ ఉన్నప్పుడే నేను పార్టీ సభ్యురాలను. నేను ఇంకా చిన్నప్పటి నుంచి పార్టీ దాంట్లోనే ఉన్నా కనుక నేను పార్టీ నాకు సభ్యత్వం ఏ కాలం నాడో ఇచ్చింది అది. నేను పార్టీ సభ్యత్వంలో పనిచేసేదాన్ని. దళం వచ్చినా మనకు మొత్తం అండవార్లోనే ఉండేది ఇక, అట్లా ఉండేది అన్నట్టు. ఇక తర్వాత అల్లి శంకర్ మళ్ళీ వచ్చి మళ్ళీ అప్పుడు సాయుధ దళాలు ఏర్పడినాయి, మళ్ళీ పనిచేసినాం ఇక. మళ్ళీ పనిచేసిన వాళ్ళు ఇక ఊరికే పోలీసు వాళ్ళు కొట్టుడు సీటుడు అని అంటే కల్లా మా వాళ్ళు ఏం చేసిండ్రు, ఏ నువ్వు ఇక్కడ ఉండొద్దు, మా పిల్లలు తీసుకుపోయి నువ్వు కొరట్లలో ఉండి నువ్వు కొరట్లలో చదివించుకుంటా కొరట్లలో ఉండి ఈ నిత్యం పోలీసు వాళ్ళే ఈ వద్దని చెప్పని నన్ను బంద్ చేయించిండ్రు ఇక మా వాళ్ళు. మా వాళ్ళు బంద్ చేయించి అక్కడే ఉంది ఇక, కొరట్లల్లో ఉంది ఇక. కొరట్లల్లో ఉన్నాక మళ్ళీ కొరట్లకి వెళ్ళి మళ్ళీ దళం కాడికి పోయినా మళ్ళీ ఏరియా మహిళా విముక్తి సంఘంలో పెట్టిండ్రు నన్ను.
ఎక్కడ?
ఏరియా మహిళా విముక్తి సంఘంలో లీడర్గా పెట్టిండ్రు మళ్ళీ నన్ను పార్టీ. మళ్ళీ ఏరియా అంతా తిరగాలి, సివిల్గానే కానీ ఏరియా అంతా తిరగాల. మళ్ళీ ప్రతి లేడీస్ను కలవాలా, ఆ సంఘాలల్లో మాట్లాడాలా, సంఘాలు పెట్టాలా, మళ్ళీ తిరగాలి. నేను కొట్ల కాడ ఉందాక మళ్ళీ ఇవన్నీ చేసుకొచ్చిన.
ఏ ఏరియా తిరిగాము అప్పుడు?
అప్పుడా ఆత్మకూరు.
ఆత్మకూరు.
ఆత్మకూరు, చింతకుంట, కోనపూరు.
ఇవన్నీ నడుచుకునేనా? ఆత్మకూరు నుంచి చింతకుంట వెళ్ళాలంటే ఎన్ని రోజులు పట్టేది?
ఏం బాగా సేపు ఏం పట్టేది, దగ్గర దగ్గరనే ఉంటాయి, దగ్గరనే ఉంటాయి. చింతకుంట.
తుపాకీ నేర్పారు అప్పుడు?
ఏ లేదు లేదు, ఊర్లోనే ఉండి ఏరియా మహిళా విముక్తి సంఘంలో పనిచేసిన.